నేనైతే ఒక 4-5 కిలోమీటర్లు నడిస్తే అవుట్. మా అన్న చూడండి పాపం కూర్చునేశాడు. వీళ్ళు ఎంత దూరం నడిచారో ఏమో మనకైతే తెలియదు ఇప్పటికీ. తిరుపతి నుంచి తిరుత్తనికి 67 కిలోమీటర్లు. వీళ్ళైతే పండగ రోజే వెళ్తున్నారు పాపం నడిచి. ఎందుకు ఇప్పుడు మళ్ళీ ఇంకో రోజు వెళ్ళొచ్చు కదా అంటే మా అన్న ప్రతి సంవత్సరం వెళ్తుంటారంట. ఈయనైతే పాపం దారిలో కనిపించారు, ఎవరో జెండా పట్టుకొని మన ఇండియా ఫ్లాగ్ పట్టుకొని అయితే అన్ని చోట్లకి వెళ్తూ ఉంటారంట అన్న. మా వారైతే ఆయనతో మాట్లాడి పాపం వివరాలు అయితే కనుక్కున్నాడు. మా వాళ్ళైతే మీకు హాయ్ అని చెప్తున్నారు చూడండి. ఇప్పుడైతే తిరుపతి నుంచి పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళారు. అక్కడ దారిలో అమ్మవారిని దర్శించుకొని వెళ్దామని. ఇక్కడైతే సూర్యనారాయణ స్వామి టెంపుల్ అనమాట. పండగ రోజు కూడా ఇంత రద్దీగా ఉంటుంది అనుకోలేదు నేనైతే. చూడండి ఎంతమంది ఉన్నారు. సంక్రాంతి పండుగ రోజు కూడా ఇంతగా రద్దీగా ఉంటుందా అనుకోలేదు. అమ్మవారి టెంపుల్కి వచ్చారు భక్తులందరూ. మా వాళ్ళు అయితే పాపం కాలినడకనైతే వెళ్తున్నారు. ఏ బస్సు లేదంటే ఒక బైక్లో వెళ్తారేమో అనుకున్నాను, కానీ కాలినడకనే వెళ్తున్నారు. మా వారు నేను వెళ్తానంటే సరే అని చెప్పాను. మా వాళ్ళు ఇంకా రాత్రిలో అయితే పాపం ఏవో కుక్కలు ఏవో ఒకటి వస్తాయి కదా, వీళ్ళ వెంట పడతాయి కదా అనేసి ఆయుధం అయితే రెడీ చేసుకుంటున్నారు ముందుగానే. ఈ కట్టిని ఇంచడానికి మా అన్న ఎంత కష్టపడుతున్నాడో చూడండి. చివరికైతే దాన్ని అన్నీ తీసేశారు, ఇంకా అది రావట్లేదని వదిలేశారు. చీకట్లో పాపం టార్చ్ చేసుకొని అయితే వీళ్ళు నడుచుకుంటూ వెళ్తున్నారు. మీలో ఎంతమంది ఎంత దూరం నడవగలరు? వీళ్ళైతే ఈరోజు మధ్యాహ్నం 3 గంటలకు 3:30 ఏమో స్టార్ట్ అయ్యారు. ఇప్పటికీ 20 కిలోమీటర్స్ అయితే నడిచారంట. నేను కాల్ చేసింది 7కి అలా కాల్ చేశాను. ఇప్పటికీ 20 కిలోమీటర్స్ నడిచాను. నా వల్ల అయితే అస్సలు అయ్యి ఉండదు. మీరైతే ఎంత దూరం అయితే వెళ్ళుంటారు ఈ టైంకి? అంటే ఒక 4 అవర్స్లో 20 కిలోమీటర్స్ అంటే గ్రేట్ అని నాకు అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. మీరైతే నడవగలరా ఇంత దూరం? నేనైతే అస్సలు నా వల్ల అయితే అస్సలు అవ్వదు. మనం ఇలాంటి వాటికి అన్నిటికీ చాలా దూరం అన్నమాట. వీళ్ళైతే మంచిగా త్వరగా వీళ్ళు అనుకున్న ఆ టెంపుల్కి అయితే చేరుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా త్వరగా చేరుకోవాలని వీళ్ళని బ్లెస్ చేయండి మంచిగా. ఇప్పుడైతే అప్లై గుంటకి వెళ్ళారంట. నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.